అందరికీ నమస్కారం. నిన్నే వరిస్తా season two part ninety one. Kalyani గారి మాట విని ప్రసాద్ గారు బయలుదేరుతుంటే సోను చూసి నేనొస్తాను తాత అని గొడవ చేస్తుంది. కళ్యాణి గారు ప్రసాద్ గారు ఎంత బుజ్జగించినా మాట వినకుండా ఏడుపు మొదలు పెడుతుంది. కళ్యాణి గారికి ప్రసాద్ గారికి ఏం చెప్పాలో ఎలా ఆపాలో అర్థం కాదు. పోనీ తీసుకువెళ్దామంటే అక్కడ పరిస్థితులు ఎలా ఉంటాయో, శివాంష్ని వేదిని చూసిన తర్వాత తాను ఇక్కడికి రాను వాళ్లతో వెళ్తాను అంటే ఎలా అని ఆలోచిస్తుంటారు. అందుకని సోను ఎంత చెప్పినా ఎంత బుజ్జగించినా ఒప్పుకోకపోవడంతో కళ్యాణి గారు, ఏమండి దాని ఏడుపు చూస్తుంటే చాలా బాధగా ఉంది, తీసుకువెళ్ళండి, ఏం జరిగినా తర్వాత ఆలోచిద్దాం, ముందు ఈ విషయం చెప్పడం మనకు ముఖ్యం అని అంటారు. ప్రసాద్ గారు ఆలోచించి సరే అని పార్కు బయలుదేరతారు. శివాంశు వేదు పార్కు వెళ్ళగానే ఒక చోట కూర్చుని ఉంటారు. వీళ్ళు వెళ్ళిన కొంచెం సేపటికి శ్రీనిక పార్కు చేరుకుంటుంది. వేదు శ్రీనికను చూడగానే వదినా అని సంతోషంగా లేచి నిలబడతాడు. శ్రీనిక వేదును చూడగానే చిన్న అని సంతోషంగా వెళ్ళి పక్కన కూర్చుని, ఎలా ఉన్నావు చిన్న, నీ ఆరోగ్యం ఎలా ఉంది అని అడుగుతుంది. వేదు నేను బాగున్నాను వదినా అనని, నువ్వెప్పుడొచ్చావు, ఎలా వచ్చావు, నువ్వు మాతో రాలేదు ఎందుకని, సోను ఏం చేస్తుంది, అమృత అత్తయ్యకి ఎలా ఉంది అని క్వశ్చన్స్ వేస్తుంటే శివాంశు, చిన్న ఎందుకంత ఓవర్ ఎగ్జైట్ అయిపోతున్నావు, నీ హెల్త్ ముఖ్యం నాకు అని అంటాడు. శ్రీనిక ఆ మాటకి కొంచెం నొచ్చుకుంటే వేదు, పర్వాలేదన్నయ్య, నా ఆరోగ్యం బాగానే ఉంది కదా, ఏం పర్వాలేదు అని నువ్వు చెప్పొదినా అంటాడు. శ్రీనిక నవ్వుతూ అంతా బాగున్నారు చిన్న అని అంటుండగానే ప్రసాద్ గారు సోనుని తీసుకుని పార్క్లోకి వచ్చేస్తారు. సోను వీళ్ళని చూసి నాన్న బాబాయ్ అని స్పీడ్గా పరిగెత్తుకొస్తుంది. సోను బాబాయ్ అని పిలవగానే శివాంశు తిరిగి చూస్తాడు. చాలా రోజుల తర్వాత సోనుని చూడగానే ఎమోషనల్ అవుతూ స్పీడ్గా వెళ్ళి సోనుని ఎత్తుకుంటాడు. సోనుని ఎత్తుకుని గుండెలకి హత్తుకుంటాడు. సోను శివాంశు ఎత్తుకోగానే నాన్న అని ఏడుస్తూ హత్తుకుపోతుంది. శివాంశు కొంచెం సేపు అలానే ఉండిపోతాడు. కొద్దిసేపటి తర్వాత వేద్ దగ్గర తీసుకొస్తాడు. సోను వేదం చూసి శివాంశు చేతుల్లో నుండి వేదు మీదకి దూకబోతుంది. శివాంశు సోనుని వేదు మీద దూకకుండా గట్టిగా పట్టుకుని, వద్దు నాన్న, బాబాయ్కి హెల్త్ బాగాలేదు కదా, అందుకే కొద్ది రోజులు దూరంగా ఉండాలి తల్లి, బాబాయ్ తగ్గిపోయాక నీతో నార్మల్గా ఆడతాడు, అప్పటి వరకు జాగ్రత్తగా ఉండాలి సోను అంటాడు. వేదు పర్వాలేదన్నయ్య, రానివ్వు ఎత్తుకుంటాను అంటాడు. శివాంశు వద్ది చిన్న, కొద్ది కాలం జాగ్రత్తగా ఉండాలి అంటాడు. వేదు సరే అన్నయ్య అని శివాంశు చేతుల్లో ఉన్న సోనుని ముద్దు పెట్టుకుంటాడు. సోను బాబాయ్ అని ఏడుస్తూ, ఇన్ని రోజులు నువ్వు నాన్న ఎక్కడికి వెళ్ళారు, పిన్ని ఎక్కడికి వెళ్ళింది, నేను అమ్మ ఎక్కడుంటున్నాం, నాని తాత నా దగ్గర లేరు, మీరందరూ ఎక్కడున్నారు, నాతో ఎవ్వరూ లేరు, నాన్న కూడా నా దగ్గర లేడు, మీ అందరినీ నేను బాగా మిస్ అయ్యానని చెప్పి గట్టిగా ఏడుస్తుంది. సోనుని చూస్తే శివాంష్కి శ్రీనికకి ప్రసాద్ గారికి చాలా బాధగా అనిపిస్తుంది.
వేదు మాత్రం అయోమయంగా చూస్తూ, అన్నయ్య సోను ఏంటి అలా అంటుంది, నువ్వేమో వాళ్ళు అత్తయ్య దగ్గర ఉన్నారు అన్నావు, సోను ఏమో అందరినీ మిస్ అయ్యానని చెప్తుంది, ఏమైంది అని అడుగుతాడు. శివాంష్కి ఏం చెప్పాలో అర్థం కాక ఆలోచనలో పడతాడు. మన్వి మిస్ అయ్యాక శ్రీనికి ఇంట్లో నుండి వెళ్ళిపోయిందని చెప్పాలా వద్దా అని ఆలోచనలో ఉండగానే వేదు శివాంశుని మళ్ళీ అడుగుతాడు, అన్నయ్య ఏమైంది, సోను ఏంటి అలా అంటుంది అని. శివాంశు, చిన్న అవన్నీ తర్వాత మాట్లాడుకుందాం, నువ్వు ఎక్కువ స్ట్రెస్ అవ్వకు అని చెప్తాడు. ఇక్కడ ఇలా ఉంటే అజయ్ మన్వితను తీసుకుని మీటింగ్ అని బయలుదేరతాడు. మన్విత బయలుదేరే ముందు మళ్ళీ అడుగుతుంది, అజయ్ మీటింగు నేను ఎందుకు, మీరు వెళ్ళి మీటింగ్ని హ్యాండిల్ చెయ్యండి, వర్క్ ఉంటే చెప్పండి, నేను ఇంట్లోనే వర్క్ కంప్లీట్ చేస్తాను అని అడుగుతుంది. అజయ్ ప్లీజ్ మను, ఈ ఒక్కసారికి నా కోసం అడ్జస్ట్ అవ్వు, నాకు ఈ మీటింగ్ చాలా ఇంపార్టెంట్ ప్లీజ్ అని రిక్వెస్ట్ చేస్తాడు. మన్విత ఇంకా కాదు అనలేక అజయ్తో బయలుదేరుతుంది. అజయ్ ఆఫీస్ దగ్గరలో ఉన్న పార్కు తీసుకెళ్తుంటే మన్విత చూసి, అజయ్ మీరు ఆఫీస్కి ఎందుకు తీసుకెళ్ళడం లేదు, మనం ఆఫీస్ దాటి వచ్చేసాం కదా అని అడుగుతుంది. అజయ్, మను మీటింగ్ ఆఫీస్లో కాదు ఇక్కడ దగ్గరలోనే అని పార్కు ముందు కారు ఆపి దిగమని చెప్పి పార్కు లోపల తీసుకెళ్తాడు. అజయ్ శివాంశ్ వాళ్ళని చూసి మను కమ్ అని వాళ్ళ దగ్గర తీసుకెళ్తాడు. మన్విత రావడం చూసిన వేదు, అన్నయ్య మన్వి అన్నయ్య మన మన్వి అని గట్టిగా చెప్తాడు. వేదు గట్టిగా చెప్పగానే శివాంశు, శ్రీనిక, ప్రసాద్ గారు మన్వి వైపు చూస్తూ చాలా ఎమోషనల్ అయిపోతారు. వేదు స్పీడ్గా మన్విత దగ్గరకు వెళ్ళడానికి చూస్తుంటే శివాంశు చేయి పట్టి ఆపేస్తాడు. వేదు శివాంశు వంక చూస్తే శివాంశు, చిన్న తనకేమీ గుర్తులేదు, ఇప్పుడు నువ్వు వెళ్ళి ఇబ్బంది పెట్టకు, తనకి హెల్త్ కొంచెం సెట్ అయితే అన్నీ గుర్తు వస్తాయి అని చెప్పేసరికి వేదు మన్విని అలా చూస్తూ ఉండిపోతాడు. హాస్పిటల్ నుండి వచ్చిన హితేష్ని హాల్లో కూర్చోమని మహేంద్ర గారు హితేష్ రూము క్లీన్ చేయించడానికి వెళ్తారు. హితేష్ హాల్లో కూర్చుని ఉండగానే సౌమ్య తన లగేజ్ తీసుకుని వస్తుంది. సౌమ్యని గుమ్మంలో చూడగానే హితేష్, నిన్నెవరు రమ్మన్నారు ఇక్కడికి అని గట్టిగా అడుగుతాడు. హితేష్ అరుపు విని మహేంద్ర గారు రూమ్ నుండి బయటకు వచ్చి, నేనే రమ్మన్నాను కన్నా, మీ అమ్మకి గైనిక్ ప్రాబ్లం అందుకే రమ్మన్నాను అని చెప్తారు. హితేష్ ఆ మాటకి సౌమ్య రావడం ఇష్టం లేనట్లుగా మొహం తిప్పుకుంటే మధుర గారు పనమ్మాయిని పిలిచి సౌమ్యకి రూమ్ చూపించమని చెప్పి ఆవిడ రూమ్లోకి వెళ్ళిపోతారు బాధపడుతూ. సౌమ్య హితేష్ దగ్గరకు వచ్చి, హాయ్ హితు ఎలా ఉన్నావు అని అడుగుతుంది. హితేష్ కోపంగా చిరాగ్గా చూస్తూ, వచ్చిన దానివి వచ్చిన పని చూసుకుని నీ లిమిట్స్లో నువ్వు ఉండి నీ పని చూసుకుని వెళ్ళు అని చెప్పి వెళ్ళిపోతాడు. హితేష్ స్టెప్స్ ఎక్కుతుండగానే మహేంద్ర గారు ఎదురొచ్చి, ఏమైంది కన్నా, ఎందుకు అంత చిరాగ్గా ఉన్నావు అని అడుగుతారు.
హితేషు ఏం లేదు నాన్న అని స్పీడ్గా రూమ్లోకి వెళ్తుంటే మహేంద్ర గారు జాగ్రత్త కన్నా అని చెప్తారు. మహేంద్ర గారు కిందకి వచ్చేటప్పటికి మధుర గారు హాల్లోకి వచ్చి మహి వాడు రూమ్కి వెళ్ళిపోయాడా అని అడుగుతారు. మహేంద్ర గారు వెళ్ళాడు మధు అని అనగానే మధుర గారు ఎందుకు మహి సౌమ్యని మీరే ఇంటికి రమ్మన్నట్లు చెప్పారు, నేను కదా రమ్మన్నది అని అంటారు. మహేంద్ర గారు మధు నువ్వు సౌమ్యని రమ్మన్నావని, సౌమ్యని రమ్మనడానికి నీ మనసులో ఉన్న కారణం చెప్తే వాడు ఊరుకుంటాడా? ఇప్పటికే వాడు నీతో మాట్లాడటం మానేశాడు. నువ్వు నాకు నాకు నువ్వు వాడు వేర్వేరు కాదు మధు. వాడు మాట్లాడటం లేదని చతురు వెళ్ళిన దగ్గర నుండి అలా అయిపోయాడని, వాడు అలా తయారయ్యాడని నువ్వు పైకి చెప్పి ఏడుస్తున్నావు, కానీ నాకు మాత్రం లోపల ఎంత నరకంగా ఉందో తెలుసా? ఎలా ఉండే మన ఇల్లు మనము ఎలా అయిపోయామో తెలుసా? అసలు నేను ఇవన్నీ చూడటానికే బ్రతుకున్నానా అని బాధగా ఉంది. మనిషిని ఏదో ఉన్నాను అంటే ఉన్నాను, బ్రతుకున్న శవంలా తిరుగుతున్నా. ఇప్పుడు ఈ విషయం కూడా చెప్పి చెబితే మీ మధ్య ఇంకా దూరం ఎంత పెరుగుతుందో అని భయంగా ఉంది మధు అని అంటారు. మహేంద్ర గారు అన్న మాటలకి మధుర గారు ఏడుస్తూ ఎందుకు మహి మనకే ఇలా జరుగుతుంది? నా కొడుకు నా కన్న నన్ను అపార్థం చేసుకున్నాడు. వాడు అలా ఎందుకు అనుకుంటున్నాడో నాకు తెలియదు, కానీ నేను చతురని ఇంట్లో నుండి బయటకు ఎందుకు పంపిస్తాను మహి? కన్నా ప్రేమించక ముందే చతురని ఎంత బాగా చూసుకున్నాను, చతురంటే నాకు ఎంత ఇష్టం, ఎంత ప్రేమగా చూసుకున్నానో తెలీదా? అలాంటి దాన్ని ఇంట్లో నుండి ఎందుకు వెళ్ళిపోమంటాను? అది ఇంట్లో నుండి వెళ్ళిపోవడానికి నేనెందుకు కారణం అవుతాను? కన్నా ఏం చూసి నన్ను అపార్థం చేసుకున్నాడు మహి అని ఏడుస్తుంటారు. మధుర గారు చెప్తుండగానే వాటర్ కానీ కిందకి దిగిన హితేష్ అంతా విని సైలెంట్గా రూమ్లోకి వెళ్ళి కూర్చుని ఆలోచనలో పడతాడు. ఇంకా ఉంది ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.